సరే, మన ప్రభుత్వాలు ఆర్థిక కోణంలో మైనింగ్ని, అడవులని వీటిని కూడా తవ్వకాల కోసం అని చెప్పి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇటువంటి పోవటం వలన ఇంబ్యాలెన్స్ అనేటువంటిది ఒక వచ్చి పర్యావరణం సమతుల్యత దెబ్బతిని భవిష్యత్తులో ఇప్పుడు ఢిల్లీలో ఏదైతే వాయు కాలుష్యం వచ్చిందో అదే పరిస్థితి మిగతా చోట్ల తలెత్తదా అని ప్రశ్న వేశారు. తప్పకుండా తలెత్తుందండి. ఎందుకంటే మనము దూరదృష్టి కొరవడినప్పుడు మనం ఇక్కడ ఒక ప్రకృతిలో మన ప ప్రకృతితో పాటు జీవిస్తే అది పర్యావరణ హితమైనటువంటి జీవితాలను మనం కొనసాగిస్తే తప్పకుండా మనం దీర్ఘకాలం ఇబ్బందులు లేకుండా ఉండగలుగుతాం. అలా కాకుండా పర్యావరణానికి హాని కలిగించేటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి అటువంటి వాటిని మనం కానీ వాటికి చెక్ పెట్టకపోతే తప్పనిసరిగా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ప్రమాదం వచ్చే ప్రమాదం ఉంది. ఇవాళ క్లైమేట్ చేంజ్ అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రపంచమంతటా కూడా దాని మీద ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ కోసం ఈ రాజకీయ రాజకీయ నాయకుల్లో మనం ఏమైనా పొలిటికల్ లీడర్స్ అంటూ ఉంటాం, స్టేట్స్మన్ అని మీరు వినే ఉంటారు. ఈ స్టేట్స్మన్ అనేటువంటి వాళ్ళు we are missing. ఆ స్టేట్స్మెన్ అనేటువంటి ఎప్పుడైతే స్టేట్స్మెన్ రాజకీయ నాయకులుగా ఉంటే అది కేవలం దేశాలను దేశాన్ని మాత్రమే కాకుండా, ఆ ప్రాంతాన్ని మాత్రమే కాకుండా ప్రపంచం మన యొక్క పర్యావరణం, మన భూగోళం యొక్క పరిస్థితిని కూడా అర్థం చేసుకుని ఆ విధాన నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇవాళ ఏదేమైపోతే నాకేమిటి నాకేమిటి లాభం అనేటువంటి పరిస్థితులు ఇవాళ సమాజం ఎలా ఉందంటే, సమాజాన్ని నడిపిస్తున్నది ఏమిటి అంటే లాభం. ఆ లాభం అనేటి వస్తుందంటే ఏ పనైనా చేస్తున్నాడు. అది వ్యక్తిగతంగా మనమే కాదు, సమాజంలో ప్ర అదొక అది ఒకప్పుడు తప్పు అనుకునేవాళ్ళం మనం. సమాజానికి నష్టం కలిగించే ఏ పని చేసినా వాడిని ఒక పురుగులాగా చూసేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఆ పురుగులనే గొప్ప సమాజానికి నష్టం కలిగించేటువంటి వాళ్ళే నాయకులు అయిపోయే పరిస్థితి వచ్చినటువంటి స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి ఇవాళ మనం మన పిల్లలకైనా, మన భవిష్యత్ తరాల కోసమైనా మనం వాస్తవాలను మాట్లాడుకోవాలి. వాస్తవాలను మాట్లాడుకోవటం మాత్రమే కాకుండా పర్యావరణం పట్ల, జరుగుతున్న నష్టాల పట్ల వాళ్ళ వాళ్ళలో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఉపాధ్యాయులుగా మనపై ఎక్కువ బాధ్యత ఉందని నేను అనుకుంటా ఉన్నా. మనం ఎన్ని చెప్తున్నప్పటికీ కూడా ఇప్పుడు కాదు కదా, నేను నా ఐదేళ్లలో కాదు, లేకపోతే వచ్చే పదేళ్లలో కాదు, ఆ తర్వాత వస్తే నాకేంటి అన్న అనేటువంటి ఒక ధోరణి ఇవాళ ప్రభుత్వాలు నడిపేటువంటి వాళ్ళల్లో మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఎవరేం చెప్పినా నువ్వు తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నిసార్లు మనం పర్యావరణాన్ని, లేకపోతే అడవుల్ని, లేకపోతే మరొకదాన్ని, ప్రకృతి వనరుల్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ అది ఉపయోగించుకునే క్రమంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది కూడా చాలా అవసరం. ఆ జాగ్రత్తలు నిజంగా తీసుకుంటున్నామా? తీసుకున్నట్లయితే ఒక మేరకు దాన్ని, ఆ నష్టాన్ని మనం భరి పూడ్చుకునేటువంటి స్థితి వస్తుంది. కాగితాల మీద చాలా ఉన్నాయి రూల్స్ అన్నీ బ్రహ్మాండంగా.